స్వయంభూగా భోగా వస్తున్నాయి న్యూ న్యూయెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ కి మ్యూజిక్ డైరెక్టర్ మీనింగ్ లేదు అసలు ఇదే మ్యూజిక్ డైరెక్టర్ మీరు చెప్తే ఇదే మ్యూజిక్ డైరెక్టర్ మీ దృష్టిలో అయితే మ్యూజిక్ ఇండస్ట్రీ పూర్తిగా చచ్చిపోతుందా హండ్రెడ్ సంగీతం నేర్చుకుని రియాలిటీ షోస్ కి వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి వాళ్ళందరూ రేపటి తరం బాలు గారు వాళ్ళందరూ సమరాయి సమరాయ్ వారియర్స్ అంతే ఇది ఇప్పుడు అయితే వాళ్ళు సమరాయి మరి వాట్ ఇస్ గాంట్ హ్యాపన్ టు ఆల్ ద బిగ్ నేమ్స్ మ్యూజిక్ ఇండస్ట్రీలో మ్యూజిక్ డైరెక్టర్ ఫైనల్ గా ఏం చేస్తుంది ఇది ఆల్రెడీ సినిమా ఇండస్ట్రీలో వాడుతున్నారా ఐఎమ్ షూర్ వాళ్ళు చెప్తూ ఉండకపోవచ్చు అయితే మీరు మొత్తం ఏ రీప్లేస్ చేస్తారా మీ టీమ్ దొంగమోహంది ఏ అంతేనా కాంబినేషన్ ఈ సాంగ్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు వేరే విజువల్ యాప్ లో పెట్టి ఐ వాంట్ ఏ బ్యూటిఫుల్ గర్ల్ టు సింగ్ దిస్ సాంగ్ అని పెడితే అది వీడియో కూడా ఇచ్చేస్తా అదే మ్యూజిక్ వీడియో అదే పెట్టింది అక్కడ మీకేం గుర్తు వస్తుంది గారు పాట ఈ లో సూపర్ ఇప్పుడు ఏంటంటే ఆ పాటలు దీనికి ఇస్తే ఏం చేస్తుంది అనే మూడ్లో ఉన్నాను పనులు లేకపోతే ఏం చేయాలి శేష జీవితాన్ని హౌ డ్యూ కీప్ యూర్ సెల్ఫ్ ఆక్యుపైస్ అవస్చన్ ఇఫ్ ఏఐక్స్ ఓవర్ లైక్ అయిపోతాం అయితే మీ రాబోయే సినిమాల్లో మీ ఏఐ జనరేటెడ్ పాటలు వినాలని మేము వెయ్యి చెవులతో ఎదురు చూస్తున్నాము బిగ్గెస్ట్ బెనిఫిట్ ఏంటి కాస్ట్ కటింగ్ టైం సేవింగ్ ఇంకా పెద్ద ఏంటండి మ్యూజిక్ ఇండస్ట్రీ చచ్చిపోతాయి వెరీ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ఆఫ్ రామోయిజం ఏ ఆస్తి కోల్పోయినా ఎవరైనా దొంగలించినా కూడా తట్టుకోవచ్చు కానీ మనలోని కళ మన ఆలోచనలు మన క్రియేటివిటీ కూడా చౌర్యానికి గురవుతున్నాయంటే తట్టుకోవడం చాలా కష్టం ఇర్రీప్లేసబుల్ చేస్తున్నది ఎవరో కాదు సాక్షాత్తు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లెట్స్ టాక్ మోర్ అబౌట్ దిస్ రామ్ గోపాల్ వర్మ గారు చాలా నిర్దిష్టమైన అభిప్రాయాలతో ఉన్నారు గారు సో మీ ఆలోచనలు కూడా చౌర్యం కాబోతున్నాయి అనే థాట్ మీకు ఇంపార్టెంట్ చాలా పాపులర్ అండ్ ఇంపార్టెంట్ అందరితో ఒక ఇంగ్రెయిన్ అయిపోయింది మ్యూజిక్ మ్యూజిక్ అనేది ఒక మనిషి కాకుండా ఒక కళాకారుడు కాకుండా మ్యూజిక్ డైరెక్టర్ కాకుండా ఎవరన్నా క్రియేట్ చేయగలుగుతారు కృత్రిమంగా క్రియేట్ చేయొచ్చు అనేది మనకి ఆలోచించడానికి ఊహించడానికి కూడా మనకి అసలు వీ డోంట్ అది నేను హార్డ్లీ ఫ్యూ వీక్స్ బ్యాక్ నేను డిస్కవర్ చేశాను దీని గురించి అంటే ఒక ఆల్మోస్ట్ జా మన జాదు టోన్ అంటారు కదా అవును ఒక లిరిక్ ఇచ్చి పాట అంటే పదిహేను సెకండ్లో పాట ఇచ్చేసి అది బాగాలేదంటే ఇంకోటి ఇచ్చేసి మిస్ సర్ నాకు ఈ టైప్లో కావాలి ఫాస్ట్గా కావాలి స్లోగా కావాలి ఎలాంటి ఇది ఇచ్చినా పాట ఇచ్చేస్తాను అది ఎలాగ పాసిబుల్ అంటే ఇప్పుడు సింగర్ వాయిస్ మ్యూజిక్ ఎవ్రీథింగ్ జనరేటెడ్ ఆర్టిఫిషియల్లీ సో అప్పుడు నెక్స్ట్ ఏమవుతుందంటే అంటే అంటే అప్పుడేంటి నేను ఒక మ్యూజిక్ డైరెక్టర్తో మాట్లాడితే తను ఏదో ఒక కాంపిటేటివ్ మ్యూజిక్ డైరెక్టర్ లాగా అని ఫీల్ పెడతాను అంటే ఏ అది ఏదో మెషిన్ అండి ఏదో చెత్తాచారం ఇస్తుంది ఇప్పుడు చెత్తాచారం కాదు అది అదేమిటంటే ఇప్పుడు మామూలుగా నేను ఒక మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళాను అనుకోండి ఏమంటాను సరే నా సాంగ్ సిట్యువేషన్ ఇదండి నాకు ఇలాంటి సాంగ్ అనేది ఒక రిఫరెన్స్ పాయింట్ ఏదో ఇలాంటివి చెప్తాను నల్గేదో బ్రీఫ్స్ తను ఏదో ఒక ట్యూన్ చేస్తాడు ఇటు ఇలా అనుకోవట్లేదు ఇది అది నేను ఇంకోటి ఏదో చెప్తాను మళ్ళీ తను ఏదో అంటాడు దాని తర్వాత ఓకే అనుకోండి చలనం చేసి దాన్ని మళ్ళీ దానికి ఒక మ్యూజిక్ రికార్డింగ్ చేసి సింగర్ని పిలిచి అది ఇది మొత్తం ఈ ఈ మొత్తం తతంగానే అది పదిహేను సెకండ్లో చేస్తాను ఇది ఒక పాయింట్ అప్పుడు నెక్స్ట్ పాయింట్ ఏంటి అది బాగా చేస్తుంది అంటే బాగా చేస్తుంది ఎవరి దృష్టిలో బాగా చేస్తుంది అది అంతే కదా ప్రతి వాళ్ళకి టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది కదా అప్పుడు నేను సేమ్ థింగ్ నేను నిజమైన మ్యూజిక్ డైరెక్టర్ కూడా నాకు బాలేది సాంగ్ అని చెప్తే ఇంకోటి అంటాడు మళ్ళీ ఇంకొక అది ఆ టైం పీరియడ్ అంత అవుతుంది ఓకే సో ఇప్పుడు మీకు నచ్చే వరకు పదిహేను సెకండ్లకు ఒక పాట ఇచ్చేసి మీరు చెప్పిన దాంతోనే మీకు ఏదో ఒకటి నచ్చుతుంది కదా కొంతసేపు అయ్యాక సేమ్ థింగ్ మ్యూజిక్ డైరెక్టర్ అయినట్టే అవును అంతే కదా అప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ ఒక తను ఏమన్నాడంటే ఇప్పుడు ఒక ఒక యావరేజ్ మ్యూజిక్ డైరెక్టర్ అంత విషయం నేను మ్యూజిక్ డైరెక్టర్కి హెల్ప్ అవుతుంది అన్నాడు నేనేమన్నా అండి ఇది మ్యూజిక్ డైరెక్టర్ లేకుండా చేస్తుంది ఇట్ ఈజ్ మ్యూజిక్ డైరెక్టర్ హెల్ప్ కాదు అట్ ద మోస్ట్ ఏంటంటే ఫైనల్గా మ్యూజిక్ అంటే ఏంటి టేస్ట్ అది అంతే ఇప్పుడు క్షణక్షణం పాటలు చాలా డిఫరెంట్గా ఉంటాయి ఒక చెప్తా ఉదాహరణ చెప్తున్నాను లేకపోతే ఇంకో సినిమాకి ఏదో లేకపోతే రోజాలో మండరత్నం టేస్ట్ వేరే ఉంటుంది నాది వేరే ఉంటుంది రంగీలాలో సో ఒక డైరెక్టర్ కానీ మ్యూజిక్ డైరెక్టర్ కానీ ఎవరన్నా విన్నోడు కానీ వాడి టేస్ట్ అనేది మ్యాటర్ అవుతుంది అక్కడ అవును అప్పుడు ఏ ఇచ్చిన మ్యూజిక్ని మీరు మీ టేస్ట్లో మీకు ఏమి నచ్చుతుంది అనేది యాక్చువల్ పాయింట్ అది మీ టేస్ట్ ప్రకారం ఏది మీకు ఓకే అవుతుంది ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటక సంగీతం ఇష్టం నాకు నాకు లేదు అవును అప్పుడు ఏ నాకు కర్ణాటక రాగంలో ఇస్తే నేను కాదంట కాదంట కానీ మీరు చెప్పేటప్పుడే నాకు ఈ స్టైల్లో కావాలి వాల్స్లో కావాలి హార్డ్ రాక్ కావాలి లేకపోతే ఎక్సా వయ ఉన్న మ్యూజిక్ స్టైల్స్ మీరే వేస్తున్నారు దాని ఫామ్ ఏ స్టైల్లో కావాలి ఆ సాంగ్ అని సో ఇక్కడ ఈ పాయింట్ మీరు చెప్తున్నది ఎలబరేట్ చేస్తే బిగ్గెస్ట్ బెనిఫిట్ ఏంటి కాస్ట్ కటింగా టైం సేవింగా లేక ఆబ్వియస్లీ కాస్ట్ అండ్ టైం సేవింగ్ అది అది ఆబ్వియస్ కానీ ఇంకా పెద్ద ఏంటంటే మ్యూజిక్ ఇండస్ట్రీ చచ్చిపోతుంది ఇప్పుడు మ్యూజిషియన్స్ ఎందుకు నేర్చుకుంటారు మ్యూజిక్ అసలు ఇప్పుడు సింగర్స్ ఎందుకు వస్తారు అంటే ఒక ప్రొఫెషను లేదంటే అది లేదు కదా ఎందుకంటే అదంతా బైపాస్ చేసి ఇది మీకు ఇచ్చేస్తున్నప్పుడు ఆ ప్రొఫెషన్ మీరు అసలు దాన్ని ఫాలో అవ్వటం మీనింగ్ లేదు కదా ఇంకా అయిన ఇది కొత్తగా ఇన్నోళ్ళకి షాకింగ్గా ఉంటుంది నేను ఇప్పుడు ఒక డెమాన్స్ట్రేట్ చేస్తాను ఇప్పుడు ఒక ఒక లిరిక్ రైటరు ఒక అమ్మాయిని మ్యాథమెటిక్స్తో పాల్చమని ఒక ఇది ఇచ్చాను ఒక లిరిక్ కాన్సెప్ట్ ఓకే ఇప్పుడు తను తను ఇచ్చిన లిరిక్స్ని నేను ఈ వన్ ఆఫ్ దీస్ అది ఏ జనరేషన్ మ్యూజిక్ యాప్లో పెట్టాను పెడితే అది అంటే నేను చెప్పిన దాన్ని బట్టి ఒక వర్షన్స్ ఇచ్చకుండా పోయింది ఓకే నేను నా టేస్ట్కి ఏదో అనుకుని కొన్ని పల్లవులు చేశాను సేమ్ లిరిక్ని ఇన్ని రకాలుగా చేయొచ్చు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి ఐడియా వస్తుందని నాకు ఇంతవరకు రాలేదు ఇన్ని ఇంటర్ప్రిటేషన్స్ ఉండగలుగుతాయి అనేది ఓకే దానికి ఓకే ఇప్పుడు పట్టు చేస్తాను

అండ్ ఆల్ ఆఫ్ దెమ్ ఈచ్ ఆఫ్ దెమ్ ఇన్ ఫిఫ్టీన్ టెన్ సెకండ్స్ ఇప్పుడు వాయిస్ సో మ్యూజిక్ ఎవ్రీథింగ్ ఏ జనరేట్ చేస్తే ఇప్పుడు నిజంగా ఉన్న ఆర్టిస్ట్ ఏమవుతారు ఏం చేస్తారు వాళ్ళు తప్పకుండా అంటే పది పదిహేను సెకండ్లలో ఈ క్వాలిటీ అంటే ఒక ట్రాక్ ప్రొడ్యూస్ చేయడానికి మినిమం ముందు అసలు వాళ్ళ కళాత్మకత వాళ్ళ క్రియేటివ్ అల్లి వచ్చేసరికి మినిమం ఫోర్ అవర్స్ రెండు మీకు మొత్తం ప్రాసెస్ అంతా ఒక సాంగ్ ఇన్సెప్షన్ నుంచి ఫైనల్ ట్రాక్ రావడానికి వన్ మంత్ పడుతుంది ఫిఫ్టీన్ డేస్ టు వన్ మంత్ విల్ బి ద టైమ్ టేకన్ జనరలీ కానీ సో ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఏమంటారు మీరు అరే ఏ కదా ఏదేదో ఇచ్చారు ఏదేదో అది ఏదేదో ఇస్తాను కరెక్టే ఇప్పుడు నేను ఉదాహరణకి నేను నేను ఒకటి అనుకున్నా ఇది బాగుందని వచ్చిన ఇన్ని వర్షన్స్లో నేను ఒక పది మందికి వినిపిస్తే ఎవరెవరికి వేరే వేరే తెచ్చాను ఎందుకంటే టేస్ట్ అందరిది ఒకటే ఉండదు కదా అవును మీకు నచ్చిన కొన్ని పాటలు ఫెయిల్ అవుతాయి మీకు నచ్చిన పాటలు సక్సెస్ అవ్వచ్చు సినిమాలి అది దట్ ఏ ఆల్ ద టైమ్ అవుతుంది ఆర్ట్లో కూడా మీరు ఆర్ట్ గ్యాలరీకి వెళ్తే అందరికీ ఒకే పెయింటింగ్ నచ్చదు కదా అవును వేరే రోజుకి వేరే వేరే నచ్చుతాయి కానీ మీకు స్పీడ్ ఆఫ్ జనరేషను అంత ఫాస్ట్గా ఇచ్చినప్పుడు అది ఎలాగ మీరు అసలు హౌ విల్ యూ ఈవెన్ అండర్స్టాండ్ ద కాంటెక్స్ కానీ టు బి చాలా ఇది ఎఫిషియన్సీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి నో డౌట్ అన్డిబేటబుల్ కానీ ఫ్రాంక్లీ స్పీకింగ్ ఒక ఇళరాజా గారి వెస్టర్న్ సింఫనీ ఆర్కెస్ట్రాస్ అన్నీ వచ్చి తెలుగు పాటల్లో తమిళ పాటల్లో ఇంబడుతాయని ఆయన ముందు ఎవరు అనుకోలేదుకోలేదు అలాగా ఇప్పుడు ఈ కొత్త ఛాలెంజ్ వచ్చినప్పుడు ఏఐ ఇంత ఫాస్ట్ గా ఇంత బాగా ఫట్ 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 చేసేస్తుంది అన్నప్పుడు మేబీ ఎవరు వినని కనీ విని ఎరుగని ఒక సంగీతం కొత్తగా పుట్టుకొస్తుందన్న లేదంటే అది అది లేదండి ఆ పాసిబిలిటీ ఉట్టి మీకు ఇదే చేస్తుంది మనీ చేయలేటర్ అనలేదు ఇది కూడా ఒక మ్యూజిక్ థియేటర్ ఇది కూడా ఒక మ్యూజిక్ ఒక హైబ్రిడ్ మోడల్ లో ఉంది మీరు మీరు అడిగింది అనబట్ కదా మీరు ఇండియన్ ఫోక్లు ఏమంటారా ఇది ఏమంటారా దానికి ఒక ఐదు వందల స్టైల్స్ అది కూడా నాకు తెలియదు ఐదు వందల టైప్స్ ఆఫ్ మ్యూజిక్ ఉందని నాకు తెలియదు ఎంతవరకు ఏ వచ్చేవారు కానీ అప్పుడు మీరు ఇచ్చిన ప్రాంప్ట్ బట్టి చేస్తుంది అది అవును సపోజ్ మీరు గారు లాంటి పాట కావాలంటే ఇస్తుందా ఐ డోంట్ నో మెన్షన్ నేమ్స్ ఎందుకంటే దట్ కమ్ అండర్ ఇప్పుడు కానీ ద పాయింట్ ఏంటంటే ఇది మ్యూజిక్ మ్యూజిక్ డైరెక్టర్ ఎలా ఆలోచిస్తారో అలా ఆలోచిస్తుంది అవును ఇప్పుడు ఇలేరాజా టైప్ లో కావాలి అంటే ఇలేరాజా టైప్ ఏదో స్టైల్ ఉంటుంది కదా దానికి ఏదో ఇండియన్ ఫోక్ లేకపోతే ఏదో వాట్ ఎవర్ ఇలేరాజా యూజెస్ వెస్టర్న్ క్లాసికల్ అలాంటివి వాడతారు కానీ ఆయన అప్పుడు మీరు ఇళయరాజా అనుకుండా వెస్టర్న్ క్లాసికల్ అని ఉన్నది ఇలేరాజా అనేది మీకు నచ్చిన పాటలు మీ మెమరీలో ఉన్నప్పుడు వచ్చిన లేబుల్ అది దట్ ఈస్ నాట్ మ్యూజికల్ లాంగ్వేజ్ అవును అంటే గారు కూడా చాలా టైప్స్ చేశారు కదా ఒకే సైడ్ టైప్ లోంది ఒక ఒక థీమ్ కనిపిస్తుంది ఫ్లేవర్ కనిపిస్తుంది మోస్ట్లీ టేస్ట్ లేరాజా గారి టేస్ట్ తోటి మీరు అడిగిన టేస్ట్ నుంచి వస్తుంది సేమ్ థింగ్ హ్యాపెన్స్ ఏ రోజును ఇప్పుడు దానికి టేస్ట్ లేదు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డస్జెంట్ హ్యావ్ ఎ ప్రిఫరెన్షియల్ మ్యూజిక్ అదేం చేస్తుంది మీరు అడిగిన ప్రాంప్ట్కి మీ కావ మీ కోపిక ఉన్న అన్ని వర్షన్లు పది పది సెకండ్లు ఇచ్చేస్తూ ఉంటుంది